Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు నేను మీకు high protein weight loss recipe అండి. అందరూ తినచ్చు, చాలా మంచిది పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. దీనికోసం అయితే ముందుగా నేను ఇక్కడ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే శనగపిండి, రాగిపిండి మూడు కూడా సమానంగా తీసుకున్నాను. అలాగే ఇక్కడ తోటకూర అండి, ఇది తోటకూరని సన్నగా కట్ చేసుకున్నాను. చిన్నగా ఉల్లిపాయ ముక్కలు, ఆనపకాయ తురుము, క్యారెట్ తురుము, అల్లం పచ్చిమిర్చి పేస్టు, అలాగే సన్నగా కట్ చేసుకున్న లేత పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు. అలాగే ఇక్కడ ఇంకా శనగపప్పు, పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని మూడు పిండ్లు కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. చూస్తున్నారు కదా ఇలా. ఒకవేళ మీరు వరిపిండి తగ్గించుకొని రాగిపిండి కొంచెం ఎక్కువగా వేసుకున్నా బాగుంటుంది. అలాగే శనగపిండి కూడా వేసుకోవచ్చు ఇంకా కాస్త. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు నీట్గా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పు, పొట్టు పెసరపప్పు వాడానండి. అలాగే తోటకూర సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. క్యారెట్ తురుము, ఆనపకాయ తురుము, ఇవే కాకుండా మీరు ఇంకా కావాలంటే పాలకూర వేసుకోవచ్చు, ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఇంకా అలా ఆకుకూరలు మెంతికూర వేసుకోవచ్చు. ఏదైనా ఆకుకూర వేసుకొని చక్కగా మనం ఇలాగా అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకొని దీనికి తగినన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇది పిల్లలకి పెట్టిన మనం తిన్న చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలాగే ఇందులో మనం ఆకుకూర వేసుకున్నాము, అలాగే పప్పులు వేసుకున్నాము, ఇంకా ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకున్నాము. కాబట్టి చాలా మంచిదండి, చాలా healthy recipe అనే చెప్పచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో కాస్త నువ్వులు కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ రకంగా మనకి ముద్ద కట్టుకునేలాగా ఉండాలన్నమాట. అనేది కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా ఇలా మెత్తగా కలుపుకోవాలి. పిండిని కొంచెం బెల్లం నొక్కుకునేటట్టుగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు దీంట్లో అన్ని టేస్ట్ అయితే చూసుకొని ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సాల్ట్ కానీ కారాన్ని కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అట్ల రేకు అయితే తీసుకున్నాను నేను. రేకు కాస్త వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం పిండిని తీసుకొని రేకు పైనే ఇలా నొక్కుకోవాలి. కాస్త మరీ మందంగా వద్దు, అలాగని మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియంగా కాస్త మందంగా ఉండేటట్టుగా నేనైతే ఇక్కడ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. చుట్టూరు ఆయిల్ వేసుకొని మూత పెట్టి రెండు పక్కల కూడా చక్కగా మనకి కాలేటట్టుగా మూత పెట్టి కాల్చుకోవాలండి. అప్పుడు లోపల మనం శనగపప్పు, పెసరపప్పు, ఆకుకూర అన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి. ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనకి తినేటప్పుడు కూడా చక్కగా మనకి తిన్న తర్వాత కూడా హ్యాపీగా అది మనకి డైజెషన్ అయిపోతుంది. కాబట్టి ఇలాగా మీరు కూడా చేసుకోండి. ఇలా చుట్టూరు కాస్త ఇక్కడ నేనైతే నువ్వుల నూనె వాడుకుంటున్నాను. నువ్వుల నూనె వేసి ఇలా కాలిన తర్వాత పైన కాస్త ఆయిల్ వేసి మళ్ళీ తిరిగేసి మూత పెట్టి మళ్ళీ కాసేపు కాలనివ్వాలి. ఇలా రెండు పక్కల బాగా కాలిన తర్వాత తీసి మనకి వేడివేడిగా అయినా చాలా బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా మంచి recipe అనే చెప్తాను నేనైతే. కాస్త ఆయిల్ తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. చూసారు కదా, చాలా healthy recipe ఇది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందా అన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పై క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. చూడండి ఎంత బాగా కాలిందో, చక్కగా కాలింది కదా, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. ఇందులో మనం తోటకూర కూడా వేసుకున్నాం కదా, ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.